2 Kings chapter 9 verse 1.
రెండవ రాజుల గ్రంథము 9వ అధ్యాయము మొదటి వచనం.
The middle port, gird up thy loins and take this box of oil in thy hand and go to Ramoth Gilead.
మధ్యలో భాగం. నీవు నడుము బిగించుకొని ఈ తైలపు గిన్నె చేత పట్టుకొని రామాత్ గిలాదునకు పోయి.
In the Telugu version, we have a nice word called
తైలపు గిన్నె.
Tailapu Ginne. But in English, we have a box of oil. So my message is based upon the Telugu version.
కాబట్టి ఈ తెలుగులో మనకున్నటువంటి మాట తైలపు గిన్నె అని మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం.
It's a cup of oil that talks about the spirit of life, God.
ఇక తైలపు గిన్నె అంటే దేవుని యొక్క ఆత్మను గురించి మాట్లాడుతుంది.
And the Spirit of God has to navigate us no matter what the situation is.
పరిస్థితి ఏదైనప్పటికీ కూడా దేవుని ఆత్మే మనల్ని నడిపించాల.
Romans chapter 8 verse 14 says, those who are led are navigated by the Holy Spirit are called the sons of God.
రోమాపత్రిక 8వ అధ్యాయం 14వ వచనం రాయబడింది ఏంటంటే, ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడుదురో వారు దేవుని కుమారులు అనబడుదురు.
God wants each one of us to be led by the Holy Spirit.
దేవుడు మనలో ప్రతి ఒక్కరం కూడా దేవుని పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలని కోరుతున్నాడు.
So it's a God who is going to bestow us His anointing so that we may minister unto Him in the respective sectors the Lord has blessed us with.
దేవుడు మనం ఉంచినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆ స్థలాల, ఆ బాధ్యతల్లో మనం పరిచర్య పనిచేసేదాని కొరకై దేవుడే తన ఆత్మ చేత మనకు తన అభిషేకాన్ని అనుగ్రహిస్తాడు.
Don't carve for the thing which is not you, yours.
కాబట్టి నీది కాని చోటులోనికి ఏమాత్రం కూడా నువ్వు వెళ్ళకూడదు.
So if it is your Lord's plan, Lord will send a message for you that you will be brought immediately to that particular place where you need to minister.
కాబట్టి అది ఒకవేళ దేవుని యొక్క ప్రణాళికలు అయి ఉంటే ఖచ్చితంగా దేవుడు నువ్వు ఎక్కడైతే పరిచర్య చేయాలో ఆ స్థలానికి ఉన్నపాటునే దేవుడిని తీసుకొస్తాడు.
So Paul the Apostle never expected that he would minister unto the Lord with such a huge unlimited scope.
కాబట్టి అపోస్తలుడైన పౌలు ఎన్నడూ కూడా తను ఊహించలేదు దేవునికి అలాంటి అపరిమితమైనటువంటి విధానంలో, అవధులు లేనటువంటి విధానంలో పరిచర్య చేస్తారనేసి.
But we praise God, the Lord has used Barnabas, which is called Joseph, to bring Paul into the ministry of the Lord.
అయితే దేవునికి స్తోత్రము, యోసేపు అంటే బర్నబాని దేవుడు ఆనుకుని ఈ పౌలుని దేవుని యొక్క పరిచర్యలోనికి తను తీసుకుని వచ్చాడు.
See Acts of the Apostle chapter 4,
చూడండి, అపోస్తల కార్యములు 4వ అధ్యాయం
verse 36.
36వ వచనం.
And Joseph, who by the apostles was surnamed Barnabas, which is being interpreted the son of consolation, A Levite and of the country of Cyprus.
కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అని ఒకడుండెను. ఇతనికి అపోస్తలులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి ఉండిరి.
We all know that this is also called one of the Josephs.
మనందరికీ తెలుసు కదా, ఈయన కూడా యోసేపుల్లో ఒక యోసేపు అని.
When the situation is tough and there is a big crisis, Josephs usually step into the scene.
ఎప్పుడైతే కష్టమైనటువంటి క్లిష్ట పరిస్థితులు ఏర్పడతాయో సామాన్యంగా యోసేపు అని పేరు కలిగినటువంటి వారు తెర మీదకి రావటం మనం చూస్తాం.
Here we see the church started to grow there,
ఇక్కడ మనం చూస్తాం ఏంటంటే సంఘం ఎదగడం మొదలవుతా ఉంది.
but apostles have other responsibilities like taking care of the people.
అయితే అపోస్తులైనటువంటి వారు ప్రజలను గురించి జాగ్రత్త వహించే మిగిలినటువంటి బాధ్యతలు కలిగి ఉన్నారు.
But somebody should be at the church and teach the born again people.
సంఘములో ఎవరైనా ఉండి తిరిగి జన్మించినటువంటి ప్రజలకు దేవుని వాక్యాన్ని బోధించాలని అవసరం ఉంది.
This Joseph, which is called Barnabas, had no that ministry.
ఈ యోసేపు అనేటువంటి ఈ యొక్క బర్నబా ఆయన చూసినప్పుడు ఆ పరిచర్యని ఎరిగినటువంటి వాడు.
Perhaps he is not that ministry of feeding the Lord's people,
బహుశా దేవుని ప్రజలను పోషించేటువంటి ఆ పరిచర్య, ఆ వరం కలిగినటువంటి వాడు కాకపోవచ్చు.
but he has sought a person who can meet the spiritual needs of the people.
అయితే ప్రజల యొక్క ఆత్మ సంబంధమైనటువంటి అవసరతలు తీర్చగలిగేటువంటి ఒక వ్యక్తిని ఆయన కనుగొన్నాడు.
That's how we can see him going out searching for such a person.
కాబట్టి ఆ రీతిగా అలాంటి వ్యక్తిని వెతుక్కుంటూ తాను వెళ్ళడాన్ని మనం చూస్తాం.
You can see that in Acts of the Apostles, chapter 11.
మనం ఆ సంగతి అపోస్తుల కార్యాలు 11వ అధ్యాయంలో మనం చూస్తాం.
Acts of the Apostles,
అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 25వ వచనం.
chapter 11, verse 25. Yes, brother.
అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతన్ని కనుగొని అతని అంతియొకకు తోడుకొని వచ్చెను.
Then departed Barnabas to Tarsus for to seek Saul.
కాబట్టి సౌలును వెతకటానికి కొరకై బర్నబా వెళ్ళాడని చూస్తున్నాం.
Now I would like to ask you a few questions.
ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలే కోరుతున్నాం.
Would younger go after the older or older goes after the younger?
చూడండి, చిన్నవారు పెద్దవాళ్ళని వెతికే వెళ్తారా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని వెతకడానికి వెళ్తారా?
But this is opposite.
అయితే ఇక్కడ పూర్తిగా వ్యతిరేకంగా ఉంది.
Barnabas was not a simple person.
బర్నబా సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు.
He was a rich person. The Bible says he had a land.
ఆయన చాలా ధనవంతుడు. బైబిల్లో రాయబడింది ఆయనకి భూములు ఉన్నాయని.
And he sold out all that land, collected all the money, and deposited at the feet of the apostles.
ఆయన భూములన్నీ కూడా అమ్మేశాడు. ఆ డబ్బంతా పోగు చేసుకున్నాడు. అపోస్తుల యొక్క పాదముల దగ్గర పెట్టాడు.
Perhaps I believe that he was not married.
బహుశా నేను అనుకుంటాను ఆయనకప్పుడు పెళ్లి కాలేదు.
Otherwise, sister will never allow him to do that job.
లేనట్లయితే సిస్టర్ ఎప్పుడు కూడా అంత పని చేయనీయదు ఆయన్ని.
That is the same with everybody today.
కాబట్టి ఈ దినాన్న కూడా అదే పరిస్థితి అందరికీ.
If you do like that, she will say, what happens to the family?
మీరు అలా చేస్తే ఆమె అంటుంది కదా, కుటుంబంకి ఏమైపోవాలి, నేనేం కావాలి, పిల్లలేం కావాలా?
What about me and my children? If you have so jealous for the Lord and passionate for the Lord, you should never have been married at all.
నీకు దేవుని గురించి, దేవుని సేవ గురించి అంత సేవ ఉంటే నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే మేలు కదా.
Book తిప్పుతున్నాడు బ్రదర్. సిస్టర్ ఎదురుకుంది Bible. So the Bible scholars believe that he was not married and perhaps he died as a martyr, the history says.
Bible పండితులు చెప్తారు ఏంటంటే ఆయనకు పెళ్లి కాలేదు, ఆయన హతసాక్షిగా మరణించాడని.
He was serving the Lord at final stages in Cyprus.
ఆయన చివరి దినాల్లో కుప్రా అనేటువంటి ప్రాంతంలో ప్రభు పరిచర్య చేశాడు.
But the story is he went to seek Saul,
అయితే ఇక్కడ మనం చూస్తాం ఏంటంటే ఆయన సౌలును వెదుకుటకు వెళ్ళాను.
who is called Paul the Apostle later.
ఆ తర్వాత అపోస్తులైనటువంటి పౌలుగా ఆయన పిలువబడ్డాడు.
See what a passion he had.
చూడండి, ఎలాంటి రోషం ఆసక్తి కలిగి ఉన్నాడు ఆయన.
This is a challenge for the leadership today.
ఇది నాన్నటువంటి నాయకత్వానికి ఏదో సవాలు.
We call if some brother, responsible brother, to serve or help in the ministry in some place.
ఏదో స్థలంలో బాధ్యత కలిగినటువంటి ఒక సహోదరుని సహాయం చేసేదాని పరిచర్యకు మనం పిలుస్తాము.
He says, brother, brother, if I come to your place, there is none in this place to look after the regular activities or events.
ఈ స్థలంలో మరి ఎవరు కూడా సామాన్యంగా జరిగేటువంటి పనులు అవన్నీ చూసుకునే దాని కొరకు ఎవరు లేరు.
So I have to stay back here, brother.
అందుకనే బ్రదర్ నేను ఇక్కడే ఉండిపోవాల్సి ఉంటుంది.
Brother, he is not a single brother there to take care of the family prayer, church prayer,
brother ఏంటి మీ సంఘంలో కనీసం సంఘ బాధ్యతలు ఏదైనా చూసుకునే దానికి ఒక్కరైనా బాధ్యత కలిగిన వాళ్ళు లేరా?
or a Bible study, or a Sunday ministry, or open air.
Bible పఠనం తీసుకునే, లేక ఆదివార పరిచర్య, లేక బహిరంగ సువార్త.
And they say, ఎవరు లేరు, brother.
వారంటారు ఎవరు లేరు బ్రదర్ అని.
What does it mean?
దాని అర్థం ఏంటి
That doesn't reflect how talented you are.
అంటే అది నువ్వు ఎంత తలాంతు కలిగినటువంటి వాడు అనేది చూపించదు.
But the Bible says otherwise.
అయితే బైబిల్ దాన్ని భిన్నంగా చెప్తుంది.
The Lord gave the teachers, shepherds, evangelists to the church for its edification and blessing of the people.
దేవుడు చూడండి కాపర్లను, ఉపదేశకులను ఆయన సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకై, ఆశీర్వాదం కొరకై ఆయన అనుగ్రహించాడు.
But they say that there is nobody else.
అయితే వాళ్ళు అంటారు ఎవరు లేరు బ్రదర్ అని.
Then who is right?
అప్పుడు ఎవరు కరెక్ట్ చెప్తున్నట్లుగా?
Is the word of God right? Is what that brother says is right, leader says is right?
దేవుని వాక్యం చెప్పేది సరా లేక ఆ సహోదరుడు చెప్పేది కదా?
Word of God is always right.
దేవుని వాక్యం ఎప్పుడు సరైనటువంటి మాటే చెప్తుంది.
And the proverb in the world goes, as is the father, so goes the son.
చూడండి, లోకంలో ఉన్నటువంటి లోకోక్తి ఏంటంటే తండ్రి ఎలాగుంటాడు, కుమారుడు ఎలాగ ఉంటాడు, తల్లి ఎలాగుంటుందో కూతురు ఎలాగ ఉంటుంది.
As is the mother, same is the daughter. So as is the leadership, same is the flock.
కాబట్టి నాయకత్వం ఎలాగుంటుందో మంద అలాగే ఉంటుంది.
As is the shepherd, same is the sheep.
కాపరి ఎలాగుంటాడో గొర్రెలు ఎలాగుంటాయి.
There should be some people who can take care of the responsibility, the spiritual responsibility of the local assembly.
కాబట్టి స్థానిక సంఘం యొక్క ఆత్మీయ సమానమైనటువంటి బాధ్యతలు వహించేటువంటి కొంతమంది ఉండాలి.
For that, like Barnabas, you had to search.
దాని నిమిత్తమై బర్నబా వలె మరి వెదకాలి.
Where are such brothers and sisters?
అలాంటి సహోదరులు సహోదరులు ఎక్కడున్నారు?
Where can I see them?
ఎక్కడ నేను వాళ్ళు చూడగలను?
If I find them, I have to pick them up, bring to Jerusalem, introduce to the apostles.
నేను వాళ్ళకి కనుగొంటే నేను వాళ్ళని తీసుకురావాలా, యెరూషలేం తీసుకురావాలా, అపోస్తులకు పరిచయం చేయాలా?
Otherwise, apostles had a different opinion of the Paul.
కాబట్టి పౌలుని గురించి అపోస్తులు వేరైన అభిప్రాయం కలిగి ఉన్నారు.
Because earlier he was notorious.
Person.
ఎందుచేతంటే అంతకు మునుపుగా ఆయన ఎంతో కీడు చేసిన వ్యక్తి.
So apostles haven't believed him straight away.
అంచేత ఈ అపోస్తులైనటువంటి వారు నేరుగా ఆయన చెప్పింది నమ్మలేదు.
So Barnabas came and introduced, gave a reference letter to Paul.
అందుచేతే ఇక్కడ బర్నబా వచ్చాడు, అపోస్తులైనటువంటి పౌలును పరిచయం చేశాడు అపోస్తులకి.
So the apostles believed Barnabas' words.
కాబట్టి అపోస్తులు బర్నబా మాటలు నమ్మారు.
They encouraged Paul.
ఆ పౌలును ప్రోత్సాహపరిచారు.
And Paul started to minister unto the people of the Lord.
పౌలు దేవుని ప్రజలకు పరిచయం చేయడం మొదలుపెట్టాడు.
Lord blessed his anointing.
ఆయన యొక్క అభిషేకాన్ని దేవుడు దీవించాడు.
And the cup runneth over.
ఆ గిన్నె నుండి పొర్లి ప్రవహించింది.
It started to move away.
అది దూరంగా ప్రాకుతూ వచ్చింది.
The work of the Spirit propagated.
దేవుని యొక్క వాక్యం ఆత్మ ప్రవహిస్తా వచ్చింది.
That's how he turned the Minor Asia in those days upside down.
ఆ రీతిగా ఆ దినాల్లో చెప్పబడినటువంటి చిన్న ఆసియా ప్రాంతాన్ని తలక్రిందులుగా చేశాడు ఆయన.
Had Barnabas not tapped the speech, the talented resource of Saul, the world, the Christendom would have missed him.
కాబట్టి ఒకవేళ బర్నబా గాని సౌలులో ఉన్నటువంటి ఆ తలాంతును బయట పెట్టి ఉండకపోతే క్రైస్తవ ప్రపంచం అలాంటి దైవజనుని కోల్పోయి ఉండేది.
Now you tell me, what is the tribe of Saul?
ఇప్పుడు చెప్పండి, సౌలు ఏ గోత్రానికి చెందినవాడు?
Benjamin.
బెన్యామీను.
Now you tell me, what is the tribe of Barnabas?
ఇప్పుడు మీరు చెప్పండి, బర్నబా గోత్రం ఏంటి?
The Bible says he is Levite.
బైబిల్లో రాయబడిన లేవీయుడని.
There are four core tribes in Israel.
ఇశ్రాయేలులో 4 ప్రముఖ గోత్రాలు ఉన్నారు.
And the Levi is one of that core tribe.
అలాంటి ప్రముఖ గోత్రాల్లో లేవి ఒకడు.
But whereas Benjamin is a very small tribe.
అయితే బెన్యామీనేమో చిన్న గోత్రము.
But there is no caste feeling for Barnabas.
అయితే బర్నబాకి కుల భేదమైది లేదు.
He is not a Levite.
ఆయన లేవీయుడు కాదు,
He is not from the tribe of Judah.
యూదా గోత్రానికి చెందినవాడు కాదు, లేక Simeon గోత్రానికి చెందినవాడు కాదు.
He is not from the tribe of Simon. Simeon. How can I go to him?
ఎలాగ ఆయన దగ్గరికి వెళ్ళగలను?
He is from a small tribe.
ఆయన చాలా చిన్న గోత్రమే,
He is very coming from a least insignificant tribe called Benjamin.
స్వల్పమైనటువంటి ప్రాముఖ్యత లేనటువంటి బెన్యామీన్ గోత్రానికి చెందినవాడు.
Can anybody do things like this nowadays?
కాబట్టి ఈ దినాల్లో ఇలాంటి సంగతులు ఎవరైనా చేస్తారా?
If somebody is used for the Lord,
ఎవరైనా ప్రభు కొరకు వాడబడుతున్నారు అంటే
immediately want to have the background of that brother and that sister.
వెంటనే ఆ సహోదరుడి యొక్క వెనక చరిత్ర, సహోదరి వెనక చరిత్ర కనుగొంటారు.
What caste is he?
ఏ కులం ఆయన, ఏం చేస్తున్నాడు, ఎలాగ ఈ స్థలానికి వస్తుంది, ఏంటి వెనక చరిత్ర?
What is he doing? How he is coming to this place? What is the background? But the Bible says otherwise.
అయితే బైబిల్ వేరుగా చెప్తుంది.
The person who is considered to be high in this society that belonged to a tribe of Levi, God went in search of a simple tribe called Benjamin.
సమాజంలో గొప్ప గోత్రంగా పిలువబడేటువంటి లేవి గోత్రానికి చెందినటువంటి వ్యక్తి అతి సామాన్యమైనటువంటి స్వల్పమైనటువంటి బెన్యామీన్ గోత్రానికి చెందిన వ్యక్తిని వెతికేదానికి వెళ్ళాడు.
This says that in the ministry of the Lord, there is no caste feeling.
ఇదేం చూపిస్తుందంటే ప్రభు పరిచర్య సేవలో కులము అనేటువంటి భేదము లేదు.
There is only the Spirit leading is vital.
కేవలము ఆత్మ నడుపుదల కీలకమైంది.
Barnabas found that the Spirit of God is upon Paul.
కాబట్టి బర్నబా గుర్తించాడు ఈ పౌలు పైన దేవుని ఆత్మ ఉందనేసి.
So Paul must be there.
కాబట్టి పౌలు ఉండాలి ఇక్కడ.
He has to help in the ministry.
పరిచర్యలను సహాయపడాలి.
So Barnabas brought Paul.
బర్నబా పౌలు తీసుకొచ్చాడు.
And we are richly blessed today because of his ministry the Lord has accomplished through that anointed servant.
అభిషిక్తుడైనటువంటి దాసుడి ద్వారా చేయబడినటువంటి పరిచర్య ద్వారా ఐశ్వర్యవంతంగా నేడు మనం దీవించబడ్డాం.
Cup of oil runneth over.
తైలపు గిన్నె పొర్లి పారి ప్రవహించింది.
What about our cup?
మన గిన్నె విషయం ఏంటి?
Is it on the lookout for the people who are really talented?
తలాంతు కలిగినటువంటి అలాంటి వ్యక్తులను వెతుకుతూ వెళ్తుందా?
So many times if I say like that, brother, you say like that only. But here in the field, the situation is altogether different. If he is talented, తొక్కేస్తారంటే మీకు తెలియదేమో అంటారు.
బహుశా మీరు ఈ మాట చెప్తా ఉంటుంటే మీరు అనొచ్చు, బ్రదర్ మీరు అంటా ఉన్నారు కానీ మా దగ్గర ఉన్న పరిస్థితి అలా ఉంటుంది, తలాంతు ఉందంటే తొక్కేస్తారు బ్రదర్ అనేసి.
I told my story also.
నేను నాకు అదే చెప్పాను కదా.
I have no background.
నాకే వెనుక చరిత్ర లేదు.
I have no fathers.
నాకు ఏ పెద్ద తండ్రులు లాంటి వారు లేరు.
But I praise God, Lord has used so many senior workers in order to tame, train, teach, prepare me into this fashion and format so as to minister unto you today.
అయితే దేవునికి స్తోత్రము, దేవుడు అనేక మంది పెద్దలైనటువంటి సహోదరులను, సహోదరులైనటువంటి దైవజనులను వాడుకొని నన్ను వారు తరఫీదిస్తూ వచ్చినారు, నన్ను వారు సాధువు చేస్తూ వచ్చినారు. ఆత్మ సంబంధమైన విధానంలో వారు నన్ను ఎదిగింపజేస్తూ ఇది నా ఎదుట ఈ రీతిగా పరిచయం చేసే స్థితిలోకి తీసుకొచ్చారు.
I testify that I'm at all example as to how God can use a simple person, no matter where you are. Either you may be in a small village, untalented, unrecognized, but still if God wants to use you, He will bring you to the way position where God wants to put you.
కాబట్టి నేను నా జీవితం ద్వారా చెప్పేటువంటి ఉదాహరణ ఏంటంటే, మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ, బహుశా కుగ్రామంలో ఉన్నా, ఎవరు మిమ్మల్ని గుర్తుపట్టకపోయినా, ఏ తలాంతు నీకు లేకపోయినా, దేవుడు నిన్ను ఖచ్చితంగా వాడుకోవాలంటే ఆయన ఖచ్చితంగా ఆ స్థలాన్ని తీసుకొచ్చి వాడుతాడు.
Owing to the paucity of the time, the list of the mentors the Lord used for me to be the helper in this ministry is big.
కాబట్టి సమయ హద్దుబాటును బట్టి ఈ పరిచర్యలో ఈ రీతిగా నేను వాడబడే దాని కొరకే నా సహాయపడినటువంటి ఆ యొక్క వ్యక్తుల పట్టి చాలా పెద్దది కాబట్టి
But for Paul, it was Barnabas who involved in bringing him and putting him into the ministry of the Lord.
అయితే పౌలు విషయానికి వచ్చినప్పుడు ఆయన తీసుకుని పరిచర్యలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి బర్నబా.
Oh, leadership, this is time for us to tap the spiritual resources and talented young youth in order to prepare for the next generation.
కాబట్టి నాయకులైనటువంటి వారు ఈ దినాల్లోని ఈ సమయంలో తర్వాతి తరానికి సేవ చేసేటువంటి దాని కొరకే వరములు కలిగినటువంటి ఆత్మతో నింపబడిన యవనస్తులను వెదికే సమయం ఇది.
If we say like that, వాళ్ళు చెప్తారు, బ్రదర్ వాడు వస్తే ఇంక మనకు అసలు పుట్టగతులు కూడా ఉండవు.
ఇలా మనం చెప్తే బ్రదర్ వాళ్ళు వచ్చారంటే మనకు పుట్టగతులు కూడా ఉండవు అంటారు.
Barnabas never thought like that.
బర్నబా అలాగ అనుకోలేదు అసలు.
But really it happened. He was no more there.
కాబట్టి ఆయన నిజంగా అలాగే జరిగింది. ఆయన తర్వాత తెర మీద కనబడలేదు.
But there was a big problem between Paul and Barnabas.
ఆ పౌలు బర్నబాల మధ్యలో ఒక పెద్ద పోరాటం జరిగింది.
And Barnabas was no more associated with the apostles there in Jerusalem.
దాని తర్వాత యెరూషలేములో అపోస్తులతో బర్నబా ఏమాత్రం కూడా సంబంధం లేదు.
And Paul started to work with the people.
ఆ పౌలు దేవుని ప్రజలతో పనిచేయడం మొదలు ప్రభు ఆయన పరిచర్య విస్తరింపజేశాడు.
Lord increased his ministry. And we have 14 epistles written by Paul.
పౌలు ద్వారా రాయబడినటువంటి 14 పత్రికలు మనకు ఉన్నాయి.
We are richly blessed by his ministry.
ఆయన పరిచర్య ద్వారా మనం ఎంతో ఐశ్వర్యంగా దీవించబడ్డాం.
As is Moses in the Old Testament, as is David in the Old Testament, same is Paul in the New Testament. That's what the Bible scholars quote.
చూడండి, బైబిల్ పండితులు ఏం చెప్తారంటే పాత నిబంధనలో మోషే లాంటి వాడు, పాత నిబంధనలో దావీదు లాంటి వాడు, క్రొత్త నిబంధనలో పౌలు అలాంటి వాడు అని అంటారు.
If we do not tap for the new spiritual talented people or the gifted people, the next generation would be bleak.
కాబట్టి రాబోయేటువంటి తరములో మరి ఇలాంటి తలాంతు కలిగినటువంటి వారు, వరములు కలిగినటువంటి కొత్త వారిని మనం వెదకకపోతే తర్వాత తరం యొక్క భవిష్యత్తు చాలా అంధకారమయం.
No matter whether we have our position or the talents or not, but God wants a new generation to come up and take the mantle to press on.
మనకున్నటువంటి స్థానాలు ఉన్నా లేకపోయినా, మన వరములు వాడబడినా వాడకబడకపోయినప్పుడు కూడా రాబో తరములు అటువంటి ఈ కొత్త వారైనటువంటి వరములు కలిగినటువంటి వారు ఆ దుప్పటి తమ మీద వేసుకొని ఈ పరిచయం ముందుకు సాగాలని దేవుడు కోరుతున్నాడు.
But if you are pressing on by yourself alone, we have to doubt whether you are really talented or not.
అయితే ఒకవేళ నీ అంతట నువ్వు ఒక్కడివే ముందుకు అలా వెళ్తా ఉంటే నిజంగా వరము కలిగినటువంటి వాడవా కాదనే అనుమానం రావచ్చు.
If you are really talented, it's the Lord's ministry, it's the Lord's responsibility to tap you and catch you and bring you to the place where God wants you to be used.
కాబట్టి నిజంగా వరము తలాంతు కలిగినటువంటి వాడవైతే మరి నిన్ను వెతికి కనుగొని దేవుడు వాడుకునేటువంటి స్థలంలో తీసుకొచ్చేటువంటి బాధ్యత వారిది.
God wants people who can take the mantle next to Moses like Joshua.
కాబట్టి దేవుడికి మరి మోషే తర్వాత ఆ దుప్పటి తీసుకునేటువంటి యెహోషువలు కావాలి.
And God wants Timothy is next to Paul.
పౌలు తర్వాత తిమోతిలు దేవునికి కావాలి.
Who is there to take that mantle?
ఎవరు ఆ దుప్పటి తీసుకునే దాని కొరకు ఉన్నారు?
We are on the lookout for the next generation.
తర్వాత తరము కొరకే దేవుడు ఎదురు చూస్తున్నాం.
What happened to the next generation?
తర్వాత తరానికి ఏమైపోయింది?
If the If you are not willing to take the mantle, who will take that?
మీరు ఆ యొక్క దుప్పటి తీసుకునే దాని కొరకు ఇష్టపడకపోతే ఎవరు తీసుకుంటారు?
Is the cup of oil there?
ఆ తైలపు గిన్నె అది ఖాళీగా ఉందా?
Is it empty? Or is it overflowing?
అది పారుతూ ప్రవహిస్తుందా?
Is the Holy Spirit leading us?
పరిశుద్ధాత్మ మనల్ని నడిపిస్తున్నాడా?
Is the Holy Spirit galvanizing us in order to exercise the talent bestowed upon us?
మనపై దేవుడు ఉంచినటువంటి ఆ యొక్క తలాంతుని మనం ఉపయోగించడానికి కొరకే పరిశుద్ధాత్మ మనల్ని వాడుకుంటున్నాడా?